హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు తేదీ ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు అండి. ఖమ్మంలో ఏసీ మిర్చి ధర జెండా ధర చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు చేయడం జరిగింది. మొన్నటితో పోల్చుకుంటే మార్కెట్ నిన్న ఇవాళ కొంచెం పెరుక్కుంటా మార్కెట్ అయితే పోతూ ఉన్నది. విస్తీర్ణం తగ్గుతుంది. ఈ ఇయర్ అయితే కొంచెం రేటు ఉంటుందని చెప్పి నిన్న పేపర్లో ఆర్టికల్ కూడా ఊరిస్తున్న మిర్చి మార్కెట్ ధరలు అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సో ఏసీలో ఉన్న స్టాక్ అయిపోతే మనకు కొత్త పంట చాలా విస్తీర్ణం తక్కువ ఉంది కాబట్టి రేట్ పెరిగే అవకాశాలు ఉంటవి. కొంచెం వరకు అయితే గుర్తుపెట్టుకోండి. ఆగస్టు చివరి వరకు కూడా కొంచెం సూచనలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. బెస్ట్ తేజ రకాల డీలక్స్లు పద్నాలుగు వేల మూడు వందల రూపాయల వరకు ఖమ్మంలో కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు పదకొండు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. విస్తీర్ణం తగ్గుతుంది కాబట్టి కొంచెం వరకు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉంది. మూమెంట్ అయితే అందుకున్నట్టు కనిపిస్తూ ఉన్నవి. మిర్చి వేసే సమయం వచ్చింది ఆగస్టు ఐదు నుంచి. సో ఇక మిర్చి అయితే చాలామంది రైతులు ముందుగా దుక్కిలో ఏం వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. చెప్తాను, దాని కొరకు ఒక ప్రత్యేకమైన వీడియో తీస్తాను. కాటన్ ధర ఎనిమిది వేలు ఏడు వేల సారీ ఎనిమిది వేలు వరకు అయితే కొనుగోలు అవుతూ ఉన్నవి కాటను, గుర్తుపెట్టుకోండి. సో మార్కెట్ అయితే ఏసీలో పెట్టిన రైతులు ఒకసారి షాంపీలు చూసుకోండి, గర్భాలు పోతూ ఉన్నవి చూసుకోండి. మంచి బెస్ట్ రకాలు ఉన్నవి. ఇంతవరకు ఆగారు కదా, ఇంకా కొన్ని రోజులు ఆగండి. సో చూడండి, మార్కెట్ పొజిషన్ కూడా ఒకసారి ఆలోచించండి. ఇది మార్కెట్ ఇవాళ మిర్చి మార్కెట్ ధర అండి. సుబ్బాయి.